ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనములో, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుని తల మీద గట్ట ఆశీర్వాదాలు వస్తాయి. మరి నువ్వు నీతిమంతుడిగా మలచబడితే నీ తల మీదకి నా దేవుడు ఆశీర్వాదాన్ని కుమ్మరించగలిగిన వాడండి. దేవుని యొక్క ఆశీర్వాదము అనేది మనం కష్టపడిన దానికంటే అధికముగా ఉన్నదండి. మనం కష్టపడేది కొంతనే, కానీ దేవాది దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము మన ఊహకు అందనిదండి. అటువంటి అందనటువంటి ఊహకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఆశీర్వాదాలు మన తల మీద కుమ్మరిస్తాడు. ఆయన కుమ్మరించాలంటే మనము మొదట నీతిమంతులుగా మలచబడాలి. ఎవరైతే నీతిమంతులుగా చేయబడతారో వారి తల మీద దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడండి. మరి నీతిమంతులుగా చేయబడాలంటే ఎలాగా? యేసు రక్తంతో కడగబడాలి. పాప క్షమాపణ నిమిత్తమై మన మారు మనసు పొంది బాప్తిసము తీసుకున్నప్పుడు మనము నీతిమంతులుగా మలచబడతాం. అప్పుడు దేవాది దేవుడు మన తల మీద ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. నీవు ఇంకనూ ప్రభు చెంతకు రాలేని పరిస్థితుల్లో నిలిచి ఉన్నావేమో, నువ్వు ప్రార్థన చేసుకొనుము, నిశ్చయముగా నా దేవుడు నీ తల మీద ఆశీర్వాదములు కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. మేము నీతిమంతులుగా మలచబడినప్పుడు మా తల మీదకి ఆశీర్వాదం వస్తుందని, ఆ ఆశీర్వాద బలము చేత మేము అనేకులకు దీవెనకరముగా మలచబడతామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మీ ఆశీర్వాదము బలము చేత బలపరచబడుటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.